బహుజన విప్లవ వీరుడు, బహుజన విప్లవ వీరుడు 350 సంవత్సరాలకు పూర్వమే మన భారతదేశాన్ని మొఘలాయి సామ్రాజ్యులు ఔరంగజేబు ఢిల్లీ నుండి ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తున్నటువంటి రోజులలో వాళ్ళు వేస్తున్నటువంటి పన్నులు, వివక్ష, దౌర్జన్యం, దమనకాండ వీటన్నిటికి వ్యతిరేకంగా ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి బహుజన వీరుడు మనకంటే కూడా ఈ రోజు ఉన్నటువంటి చైతన్యం కూడా ఆ రోజు లేనటువంటి పరిస్థితులలో మన బహుజన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న 12 మంది సైన్యంతో స్టార్ట్ అయ్యి 12,000 మంది సైన్యాన్ని సమీకరించి గోల్కొండ కోటను కొట్టినటువంటి ఒక మహా విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. కానీ ఈ రోజు మనం జనగామ జిల్లాకు ఆయన పేరు పెట్టడానికి మనం ఇంతమంది ఇక్కడ సమీకరించబడ్డాం. ఒక రోజు నిరాహార దీక్ష కూడా మనం ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది. కానీ మన పరిస్థితి రాజ్యాధికారం నుంచి ఒక జనగామ జిల్లాకు మామూలుగా ఒక పేరు పెట్టడానికి దీనికి ఒక్కరు బహుజన వీరులందరూ ఇందులో బహుజన విప్లవ వీరుని యొక్క కులం వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్నటువంటి గౌడనలంతా అధిక సంఖ్యలో వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరు ఇక్కడికి వచ్చి నిరాహార దీక్ష చేపట్టిన విధం చూస్తే ఒక బహు చైతన్యం, ఒక మహా చైతన్యం వెల్లి విరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి మనం అడుగుతున్నటువంటి కోరిక చాలా చిన్నది, చాలా చిన్నది. ఒక్క రూపాయి కూడా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ నిన్ననే మనకు 3 లక్షల కోట్ల చిల్లర బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులో ఒక్క రూపాయి కూడా ఈ జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెట్టడానికి ఒక్కటంటే ఒక్క రూపాయి ఖర్చు కూడా అవసరం లేదు. కానీ గెజెట్ మీద పేరు రాసి మనకు గెజెట్ విడుదల చేస్తే సరిపోతది. ఇది మన యొక్క చిన్న కోరిక. దీన్ని కూడా ఈ ప్రభుత్వం మన్నించకపోతే, మన సర్దార్ సర్వాయి పాపన్న ఇచ్చినటువంటి బహుజన ఉద్యమ స్ఫూర్తి మనం ఈ పాలకులకు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో బ్రదర్స్, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో 33 జిల్లాలు ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి. 33 జిల్లాలలో 7% ఉన్నటువంటి కులపోలను పక్కన పెడితే 30 ఊళ్ళకెళ్ళి 7 మైనస్ చేస్తే మిగతా జిల్లాలన్నీ కూడా మన బహుజనులకే జడ్పీ చైర్మన్లు రావాలి, జడ్పీటీసీలు రావాలి, ఎంపీటీసీలు రావాలి, ఎంపీపీలు రావాలి. ఇవన్నీ రావాలంటే మీ మన గౌడ సంఘ ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి ఐక్య స్ఫూర్తిని రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మీరు ఈ స్ఫూర్తిని కనబరిచి ఈ విజయాన్ని సాధించి మనమే రేపు మన జనగామ జిల్లాకు, మనమే మన రేపు జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరును ప్రకటించుకునే ఒక అధికారాన్ని తెచ్చుకునేటందుకు మీ అందరు సమైక్యం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై పాపన్న, జై జై పాపన్న, జై భీమ్.
ఫోటోలు బంద్ చేయాలి దయచేసి. మన జైన్ సార్ అందించాలి. ఫోటోలు ఇప్పుడు ఎవరు దిగొద్దు, ఫోటోలు ఎవరు దిగొద్దు దయచేసి. మన దళిత బహుజన గాయకుడు పిలవగానే తెలంగాణ గౌడ సంక్షేమ సంఘం గౌడ సంఘాల సమన్వయ వేదిక నుండి అన్న మా గౌడలో చిన్న నిరాహార దీక్ష చేసుకుంటున్నాం అని పిలవగానే విచ్చేసిన బహుజన యుద్ధ నౌక మీ ఉమ్మడి వరంగల్ జిల్లా బిడ్డ మన అన్న గిద్దె రామనరసన్నకు.
అన్న దయచేసి చాలా పెద్ద మేధావులతో కూడుకున్నటువంటి సమావేశంలో కొద్దిగా సమన్వయత సమీక్షణ తప్పుతా ఉంది అన్న. దయచేసి మీరు గాంభీర్యంగా, ఈ కాన్సెప్ట్ చాలా పెద్దది, చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్న దశలో ఈరోజు మరి దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటి బహుజన పాలకుడు సర్దార్ సర్వాయి పాపన్న గారి పేరు జనగామ జిల్లాకు నామకరణం చేయాలనే ఉద్దేశంతో ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం మేరకు ఈరోజు అనేక మంది రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మన గౌడ సోదరులందరూ కూడా ఈరోజు దీక్ష కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా తాటికొండ గ్రామం నుంచి వెళ్ళి మా తాటికొండ గ్రామ ప్రజల పక్షాన మీకు సంఘీభావం చెప్పడానికి మీకు రావడం జరిగింది అన్న. ఎందుకంటే సర్దార్ సర్వాయి పాపన్న గారికి తాటికొండకు అనేక రకాలైనటువంటి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా సర్దార్ సర్వాయి పాపన్న గారిని మేము ఓనుగా కులమతాలకు అతీతంగా అందరం కూడా మేము బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేసుకుంటా ఉంటాం ప్రతి సంవత్సరము. అందులో భాగంగానే సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహదాత మా చల్లా సుధీర్ రెడ్డి గారు 2 లక్షల పైసలకు ఖర్చు చేసి పెద్ద ఎత్తున మేము విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకున్నాము. ఆ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమానికి మరి జయంత్ గౌడ్ గారితో పాటుగా మా అన్న నారాయణ గౌడ్ గారు ఆయన స్ఫూర్తితోటి సార్ కన్నా పరశురామ సార్ కూడా అందరూ కూడా ఆ మీటింగ్ కు ఇద్దరు, ఒక డిప్యూటీ సీఎం, ఒక మాజీ డిప్యూటీ సీఎం, జిల్లా పరిషత్ చైర్పర్సన్ అందరినీ కూడా పెద్ద ఎత్తున మేము ఆ మహోత్సవ మహానాయకుని యొక్క నూతన విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. సోదరులారా, ఈ రోజు ఇక్కడ రావడానికి ఖచ్చితంగా ఈ చిన్న జిల్లాకు తెలంగాణ పేరు పెట్టడం కాదు, తెలంగాణ రాష్ట్రానికే సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని చెప్పనేది అనే విధానం ఉంది. ఎందుకంటే మొఘలాయి చక్రవర్తులను గడగడలాడించి సమరిపాలన కోసం కుతుబ్ షాహీలను సైతం ఎదిరించి ఒక ప్రత్యేక రాజ్యాన్ని స్థాపించిన మహనీయుడు, మహాయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. అలాంటి సర్దార్ సర్వాయి పాపన్న పుట్టి పెరిగి నడయాడిన పుణ్యభూమి జనగామ ప్రాంతం, ఈ తెలంగాణ ప్రాంతం. అందుకోసమే తెలంగాణ రాష్ట్రానికి ఆ మహాయోధుని పేరు పెట్టాలని చెప్పని మా ఉద్దేశంగా వస్తా ఉన్నాం. అదే విధంగా సోదరులారా, ఈ మహాయోధుడు చేపట్టిన అనేక రకాల కార్యక్రమాలు మా తాటికొండల ఆనవాలుగా ఉన్నాయి కాబట్టి ఒక 2 నిమిషాలు ఆ మహానుభావుని యొక్క యుద్ధం గురించి చెప్పడానికి ఇక్కడికి మీ అందరము మా సుధీర్ గారి నాయకత్వం ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మా Akkenapalli Venkateswara గారి నాయకత్వం మీద రావడం జరిగింది. మిత్రులారా, కనుసూపు మేరలో శత్రువుల యొక్క కదలికను కనిపెట్టే విధంగా ఎత్తైన ప్రాంతాలను, ఎత్తైన గుట్టలను రక్షణ వలయాలుగా ఎంచుకొని వాటిపై శత్రు దుర్భేద్యమైన రక్షణ దుర్గాలుగా కోటగోడలు నిర్మించి భవిష్యత్తు లక్ష్యాలను సాధించడం కోసమే సర్దార్ సర్వాయి పాపన్న అలాంటి కోటలు నిర్మించినట్టుగా మనకి చరిత్ర రుజువు చేస్తా ఉన్నది. శత్రు రాజ్యాలపై దాడులను కొనసాగించేందుకై సైనిక బలగాల మోహరింపుకు అనువైన ప్రాంతాన్ని ఎంచుకునే ప్రక్రియలో భాగంగానే స్టేషన్ ఘన్పూర్ మండలం తాటికొండ గ్రామంలో గల కిలోగుట్ట పైనటువంటి విశాలమైన ప్రాంతం చుట్టూ శత్రు దుర్భేద్యమైన రక్షణ దుర్గాలుగా కోటగోడలు నిర్మించి ఆ కోటగోడల చుట్టూ 9 వైపులా సెంట్రీ పాయింట్ గది నిర్మాణంతో పాటు 5 ముఖద్వారాలతో 5 అంతర వ్యవస్థను మహాద్భుతంగా నిర్మించినటువంటి ఆ నిర్మాణాలకు సంబంధించిన ఆనవాళ్లు ఇప్పటికీ మా కిలగుట్ట మీద సజీవ సాక్ష్యాలుగా ఉంటాయి మిత్రులారా. అంతేకాకుండా మా తాటికొండ గ్రామాన్ని కేంద్రంగా చేసుకొని సైనిక కార్యకలాపాలను ఉధృతం చేస్తూ కరీంనగర్, హుస్నాబాదు, ఇలగందల రాజ్యాలను జయించినట్టుగా చరిత్ర చేస్తా ఉన్నది. ఆ రోజులలో ఎలాంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందినటువంటి ఆ రోజులలోనే సర్దార్ సర్వాయి పాపన్న ఆధునిక ఆయుధాలను ఉపయోగించినట్టుగా చరిత్ర ద్వారా మనకు తెలుస్తా ఉన్నది. మిత్రులారా, మా తాటికొండ ప్రాంతంలో పెద్ద ఎత్తున నిబలాన్ని సమీకరించి, ఐరన్ ఓర్ సమీకరించి, కట్టెల బట్టీల ద్వారా ఇనుమును కరగతీసి యుద్ధానికి సంబంధించినటువంటి అనేక రకాల యుద్ధ సామాగ్రిని తయారు చేసుకోవడానికి మా తాటికొండ గ్రామాన్ని ఆయుధ కర్మాగారంగా నెలకొల్పి అక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం మాల, మాదిగ, సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, దూదేకుల, గొల్ల కురుమ, గౌడ, యాదవులు, తర్వాత వచ్చేసి పద్మశాలి ముద్రా సంఘాల నుంచి అనేక మంది యువకులను సమీకరించి యుద్ధ విద్యలు ఆరితేరిన సైన్యానిగా తయారు చేసుకొని ఒక రాజుకుండవలసినటువంటి సైనిక సంపత్తిని పరపిరంగులు అశ్వక దళాలతోటి ఒక రాజుకుండవలసినటువంటి సైనిక సంపత్తి సమకూర్చుకొని మొఘలు, కుతుబు షాహీలు, ఆసిఫ్ షాహీల ఏలుబడిలో ఉన్నటువంటి మరి ఓరుగాళ్ళు, నల్లగొండ, భువనగిరి, గోల్కొండను కొట్టి యుద్ధంలో కలిసి గోల్కొండను పాలించినట్టుగా, రాజ్యపాలన చేసినట్టుగా మరి ఆంగ్లేయ కవి రచయిత జయపోయల్ గారు 1874 సంవత్సరంలో ఇండియన్ యాంటిక్వరీ పత్రికలో ప్రచురించడం జరిగింది. మేమేమంటున్నామంటే అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన ఈ మహనీయుని పేరు ఖచ్చితంగా జనగామ జిల్లాకు నామకరణం చేయాలని చెప్పనేది మేము మీ దీక్ష విజయవంతం కావాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
ఒక పాడవాని పాడవాని.
ఒరిగిన అమరుని త్యాగం మరువలేనిది, బహుజనుల రాజ్యముకై అడుగులేస్తివి. ఒరిగిన అమరుని త్యాగం మరువలేనిది, బహుజనుల రాజ్యముకై అడుగులేస్తివి. బహుజనుల రాజ్యముకై అడుగులేస్తివి. బహుజనుల రాజ్యముకై అడుగులేస్తివి. ఒరిగిన అమరుని త్యాగం మరువలేనిది, బహుజనుల రాజ్యముకై అడుగులేస్తివి. బహుజనుల రాజ్యముకై అడుగులేస్తివి. బహుజనుల రాజ్యముకై అడుగులేస్తివి. 370 ఏళ్ల కిందనే పోరు విద్యలను నేర్చిన పులి బిడ్డవు నువ్వు. పోరు బిడ్డలను లేపిన పులి బిడ్డవు నీవు. పోరు బిడ్డలను లేపిన పులి బిడ్డవు నీవు. 300 ఏళ్ల కిందనే నువ్వు పోరాట విద్యలను నేర్చిన పులి బిడ్డవు. పోరాట విద్యలను నేర్చిన పులి బిడ్డవు. జయ హో పాపన్న, జై జై హో పాపన్న. జయ హో పాపన్న, జై జై మా పాపన్న. జయ హో పాపన్న, జై జై మా పాపన్న. జయ హో పాపన్న, జై జై మా పాపన్న. జనగామ జిల్లా ఈ గడ్డ నేలనా. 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 పురుడు పోసుకొని పుట్టిన పులి బిడ్డవు నువ్వు. పురుడు పోసుకొని పుట్టిన పులి బిడ్డవు నీవు. తాటికొండ గ్రామమందు పుట్టిన పులి బిడ్డవు. తాటికొండ గ్రామమందు పుట్టిన పులి బిడ్డవు. విలాసపురు కోట నుండి యుద్ధం సాగించినవు. విలాసపురు కోట నుండి యుద్ధం సాగించినవు. పోరాడోరి పోరు చేసి మొగలాయి సైనికుల. పోరాడోరి పోరు చేసి మొగలాయి అరివేసిన వీరుడమా సర్దారు పాపన్న, అమరుని త్యాగం మరువలేనిది, బహుజనుల రాజ్యముకై అడుగులేసివి, ఢిల్లీ పీఠాధిపతి ఔరంగజేబుకు, ఢిల్లీ పీఠాధిపతి ఔరంగజేబుకు, తెలంగాణ సత్తనేందో చూపించిన వీరుడవు, తెలంగాణ సత్తనేందో చూపించిన వీరుడు, తెలంగాణ సత్తనేందో చూపించిన వీరుడవు, తెలంగాణ సత్తనేందో చూపించిన వీరుడవు. బహుజనులను కూడగట్టి యుద్ధం సాగించినవు, బహుజనులను కూడగట్టి యుద్ధం సాగించినవు, బహుజనులను కూడగట్టి యుద్ధం సాగించినవు, బహుజనులను కూడగట్టి యుద్ధం సాగించినవు. గోల్కొండ కోట పైన జెండా నెగరేసిన దొరికిన అమరుని త్యాగం మరువలేనిది.
మన ఈ రోజు మన శిబిరంలో పాల్గొని సంఘీభావం తెలిపినటువంటి పెద్దలు చల్లా సుధీర్ రెడ్డి గారు తమ యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తున్నారు.
సార్ ఒక్క నిమిషం. ఎవరు మాట్లాడినా భక్తులు ఎవరైనా సభను ఉద్దేశించి ఇక్కడ దీక్షను ఉద్దేశించి మాట్లాడేవారు ఈ వేదిక మీదకి రావాలి. దయచేసి ఇక్కడి నుంచి మాట్లాడండి.
ఓకే, ఇక్కడ మాట్లాడు.
సరే, మీరు మాట్లాడండి. తర్వాత ఎవరు వచ్చినా.
జై పాపన్న, జై పాపన్న. నా పేరు చల్లా సుధీర్ రెడ్డి. మాది పాపన్నది ఒకటే ఊరు. అంటే ఏ ఊరు తెలుసుకోవాలి మీరు. తాటికొండ. ఈ తాటికొండకు జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు పేరు పెట్టడానికి మీరందరూ కూడా ఒకరోజు దీక్ష చేయాలనుకున్నారు. ఈ దీక్షకు మద్దతుగా తాటికొండ గ్రామం నుండి మా ఉప సర్పంచ్ ఆరపాక రాములు గారు, అట్లాగే మాజీ సర్పంచ్ గారు సారాని రాజు గారు, అట్లాగే గౌడ సంఘము జనరల్ సెక్రటరీ ఐలోని సుధాకర్ గౌడ్ గారు, మా తమ్ముడు Akkenapally Venkateshwarlu, ఆరపాక శ్రీను గారు, అట్లాగే మా సీనియర్ రవి గారు, మీరందరూ కూడా మీకు మద్దతు తెలపడానికి వచ్చాము. ఒకటే నా సూచన, పాపన్న అంటే ఒక చరిత్ర. ఆ చరిత్ర నిలబడాలంటే మన జనగాం జిల్లాకు పాపన్న పేరు పెట్టాలని చెప్పేసి గవర్నమెంట్ కి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా మీకు పేరు పెట్టడానికి మీకు ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా తాటికొండ గ్రామ పక్షాన మా మద్దతు ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే తాటికొండ గ్రామంలో మీరు సర్పంచ్ కాకముందు దానాది
మన సుధాకర్ గౌడ్ గారి అధ్యక్షన అట్లే సానంద్ గారి లీడర్షిప్ లా వీళ్ళు సర్దార్ పాపన్న విగ్రహం పెట్టాలని చెప్పేసి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వెంటనే తాటికొండ గ్రామంలో పాపన్న విగ్రహం పెట్టడం జరిగింది. అట్లాగే 6 ఎకరాల గడి ఉంది తాటికొండలో. ఆ తాటికొండ గడిలో కూడా సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టి, పార్క్ పేరు పెట్టి మంచి బ్రహ్మాండంగా ఆ పేరు ఎప్పుడు గుర్తు పెట్టినట్టు ఉండాలని చెప్పేసి ఆ రకంగా తాటికొండ గ్రామంలో కూడా పాపన్న పేరు నిలబెట్టడానికి ఏర్పాటు చేశాం. మీరందరూ కూడా నా ఒకటే ఒకటి విజ్ఞప్తి, పాపన్న అంటే ఒక గౌడ సంఘానికి సంబంధించింది కాకుండా అందరి కులాలను కూడా కలుపుకోవాలి, అందరి ప్రజా సంఘాలను అందరూ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా మీ అందరికీ రాష్ట్ర నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా అంబాల నారాయణ గౌడ్కి, సదానంద గౌడ్ గారికి ఈ కార్యక్రమం చేపట్టినందుకు మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.